యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని పద్మశాలి సంఘం కుల బాంధవుల ఆధ్వర్యంలో శ్రీ కొండా బాపూజీ లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయ కొట్టి జయంతి వేడుకలు నిర్వహించారు. పద్మశాలి సంఘ సభ్యులు మాట్లాడుతూ శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ స్వాతంత్ర ఉద్యమంలో, క్విట్ ఇండియా ఉద్యమంలో పోరాటం చేసిన వ్యక్తి అని, ఆయన ఆసియా సాధనల కోసం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమం బీసీ సంఘ అధ్యక్షులు సాయని యాదగిరి, తొప్పటం నరహరి, బడుగు సత్యనారాయణ, గంజి నారాయణ, దొంతా శంకరయ్య తదితరులు పాల్గొన్నారు. అలాగే నామల జంగయ్య, శ్యామ్ సుందర్, పెండెం విఘ్నేష్, మిర్యాల భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి పద్మశాలికి అందరికీ సహకరించినారు. ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి, ప్రతి ఒక్క మీటింగ్ పెట్టి ప్రతి సంఘాలు ఏర్పాటు చేశారు. కాబట్టి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్వాతంత్ర సమర స్వాతంత్ర ఉద్యమంలో పాలు పాలు పంచుకోవడం కాకుండా తొలి దశలో అండ్ మలి దశ ఉద్యమాలలో పాలు పంచుకొని మనందరినీ జాగృతం చేసిన వాళ్ళల్లో మొదటి స్థానంలో ఆయన ఉంటారు. ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఉద్దండులుగా అని చెప్పుకునే పెద్ద పెద్ద వాళ్ళకు కూడా ఆయన గురువు, ఆది గురువు. ఆయన మంత్రి గారు ఉన్నప్పుడే మంత్రిగా ఉన్నప్పుడే మన రా ఉమ్మడి రాష్ట్రం అంతా సంతరించి సంచరించి మొత్తము తెలంగాణ వ్యాప్తంగా వృత్తి వృత్తి పని వారల సంఘాలలో ఉన్న అన్ని సమస్యలు తెలుసుకొని చర్చించి అందరికీ పెద్దలకు చెప్పి అంతా సంఘాలు ఏర్పాటు చేయడంలో ఆయన సఫలీకృతమయ్యాడు. ఆ ఉద్దేశంగానే ఈరోజు కుల వృత్తుల సంఘాలు ఏర్పడి మనము మంచి పొజిషన్లో ఉన్నాయి. ఈరోజు మత్స్య పారిశ్రామిక సంఘం అయితేనేమి అండ్ గౌడ పారిశ్రామిక సంఘం అయితేనేమి చాలా వృత్తులు ఉన్నాయి. అవన్నీ కూడా సంఘాలు ఏర్పాటు చేసుకోవడానికి ఆయనే మూల కారణం. ఈరోజు అవన్నీ ఫలాలన్నీ మనం అనుభవిస్తున్నాము. మన చేనేత గురించి కూడా చాలా శ్రమించేది ఆయన, ఎల్లప్పుడూ ఆయన ఎంతో కృషి చేసేది. ఈరోజు గత ప్రభుత్వం ఆయనకు తగిన గౌరవం ఇవ్వలేదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆయనని అధికారికంగా జయంతి వేడుకలు జరుపుకోవడము హర్షణీయము. ఇదే తొలి అడుగుగా భావించినాము మేము, ఆయనకు గర్వంగా మేము ఫీల్ అవుతున్నాము. ఈరోజు ఆయన తెలంగాణ బిడ్డ, ఆయన మన పద్మశాలి బిడ్డ అండ్ బడుగు బలహీన వర్గాలకు ఆయన ఆశాజ్యోతి. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు. ఈరోజు ఆయనకు మన స్కూల్ పుస్తకాలలో పాఠ్యాంశంగా పాఠ్యాంశంగా ఆయన జీవిత చరిత్రని బోధించాలి. కంపల్సరిగా ఆయనని ప్రభుత్వ కార్యాలయాలో ఆయన పేరు కూడా పెట్టాలి. అదేవిధంగా ప్రభుత్వ రంగాలలో ఆయన పేరు కూడా పెడితే చాలా బాగుంటుంది. ఈరోజు తెలంగాణ పద్మశాల అంతా కూడా బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఆయనని ఎన్నో సేవలు చేసిండు. ఆయన ఎప్పుడు ఆయన ఆయన జీవితం మొత్తము తెలంగాణ కోసము, ఆయన జీవితం మొత్తం బడుగు బలహీన వర్గాల కోసమే కేటాయించిండు. ఆయన ఆస్తి మొత్తం కూడా వాళ్ళకే.
మండల కేంద్రంలో పద్మశాలి యువజన సంఘం పద్మశాలి కుల బాంధవులందరి తరఫున కొండా లక్ష్మణ్ గారి నూట పదవ జయంతి చేసుకోవడం చాలా గర్వంగా ఉంది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మామూలు మనిషి కాదు, ఉద్యమ నేత. తెలంగాణ గురించి తన సొంత ఇంటిని కూడా ఉద్యమానికి గురించి చేసుకుని తెలంగాణను తెచ్చుకోండి అని చెప్పి ఉన్న ఇంటిని కూడా వదిలిపెట్టి వదిలేసిన మహానుభావుడు. తన మంత్రి పదవికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన ఏకైక వ్యక్తి, బహుజన నాయకుడు తను కొండా లక్ష్మణ్ బాపూజీ అని అంటేనే యావత్ ఆంధ్రప్రదేశ్లో భయపడే రోజులలోనే తన ఉన్న ఆస్తిని కూడా పూరా ప్రజల కోసం, ప్రత్యేక తెలంగాణ కోసం తన ఇల్లును కూడా దానం చేసిన బహుజన నాయకుడు. అలాంటి నాయకుని జయంతులు జరుపుకోవడం, వర్ధంతులు జరుపుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకనగా సాయుధ పోరాటంలో ఎంతోమంది వీరోచితంగా పోరాడిన వ్యక్తులలో తను ఎంతో ముందంజలో ఉండి తను అన్ని విధాలా తన అనుకున్న పనులన్నీ సాధించాడు. ఈ పెద్దల కోరికలు తీరాలంటే మనకు తెలంగాణ వచ్చిందే తప్ప తెలంగాణలో ఉన్న ఆకలి కేకలు ఇంకా తీరలేదు. ప్రతిదీ కూడా తీరాలి అంటే ఇలాంటి పెద్దలు కోరుకున్న రాజ్యం రావాలని, మరియు ఈరోజు ఈ అవకాశానికి వచ్చి అవకాశం ఇచ్చి ఈ సందర్భంగా ఇటు కార్యక్రమానికి వచ్చేసిన పెద్ద వారందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ జై పద్మశాలి.